లహరి బర్త్డే పార్టీకి ఆనంద భైరవికి చెప్పకుండా వెళ్ళటంతో లహరి ఎక్కడికి వెళ్ళిందా అని ఆనంద చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు లహరి ఎప్పుడు నాతో చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు కదా, ఇంత లేట్ అయినా కూడా ఇంత నైట్ అయినా కూడా ఇంకా ఇంటికి రాలేదు, అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, అసలు నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళింది అని ఆలోచిస్తూ హాల్లోనే ఒక సైడ్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అనన్య హాల్లోకి వచ్చి డోర్ ఓపెన్ చేయగా లహరి లోపలికి వస్తూ ఉంటుంది. ఏంటి బర్త్డే పార్టీ పూర్తయిపోయిందా, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం ఏం రాలేదు కదా అని అడగటంతో పూర్తయిపోయింది వదిన, నీ వల్లే నేను బర్త్డే పార్టీకి వెళ్ళి రాగలిగాను, thank you వదిన, thank you so much వదిన అని చెప్తూ ఉంటే, చూడు ఇక మీదట నువ్వు ఎప్పుడు బర్త్డే పార్టీలకి వెళ్ళాలన్నా కూడా నాకు చెప్పి వెళ్తూ ఉండు, నేను నీకు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటాను, ఎవరు చూడకుండా మేనేజ్ చేస్తూ ఉంటాను, సరేనా, వెళ్ళు వెళ్ళు లోపలికని అనన్య చెప్తూ ఉంటే thank you వదిన అంటూ లహరి వెళ్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆనంద చూసేస్తుంది. ఓహో, లహరికి నువ్వే ధైర్యం చెప్పి ఇలా ఇంట్లో నుంచి పంపించేశావా, చెప్తా నీ సంగతి చెప్తా అని ఆనంద అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఒక పనావిడ శరణ్యతో, చూడండమ్మా మీరు పెళ్ళైనా కూడా ఇంకా ఎందుకు అయ్యగారు మీరు దూర దూరంగా ఉంటున్నారు, ఇలా పెళ్ళైన తర్వాత కూడా దూర దూరంగా ఉండటం చాలా మంచిది కాదమ్మా, ఎప్పుడు మీ కొంగు పట్టుకు తిరిగేలా ఒక నాటుమందు ఇస్తారమ్మా, నాకు తెలిసిన ఆవిడ నాటుమందులు ఇస్తూ ఉంటుంది, ఆ మందు వాడారనుకో, ఆ మందు తీసుకొచ్చి ఒక్కసారి అయ్యగారికి పెట్టారనుకో నీ చుట్టూనే మీ వెనకాలే తిరుగుతూ ఉంటారు, మిమ్మల్ని అస్సలు వదలరమ్మా అని చెప్పటంతో అయితే సరే నేను కూడా వస్తాను, నేను ఆ నాటుమందు తీసుకుంటాను అని శరణ్య లోపలికి వెళ్తుంది. అనన్య ఇదంతా కావాలని ఆ పని మనిషితో శరణ్యకి చెప్పించి ఉంటుంది. శరణ్య పక్కకు వెళ్ళగానే ఓకే అమ్మా మీరు చెప్పినట్లే చెప్పాను అని దూరం నుంచే ఆ పని మనిషి అనన్యకి సైగ చేస్తూ ఉంటుంది. ఎస్ ఇప్పుడు చూడు నా ప్లాన్ని ఎలా అమలు చేస్తాను అని అనన్య అనుకుంటూ ఉంటుంది. చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయగలరు.